ధన్యవాదములు. ఉద్యోగ హలో హలో విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్. రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి పిలుపు మేరకు, రాష్ట్ర జేఏసీ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు
చేయాలి, రెగ్యులర్ చేయాలి,
అవుట్ సోర్స్ ఉద్యోగులను జేఎల్ఎం గ్రేడ్ టూలను డిపార్ట్మెంట్ విలీనం చేయాలి. జేఎల్ఎం గ్రేడ్ టూలను
డిపార్ట్మెంట్లో విలీనం చేయాలి, డిపార్ట్మెంట్లో విలీనం చేయాలి, డిపార్ట్మెంట్లో విలీనం చేయాలి.
జేఎల్ఎం గ్రేడ్ టూలను జేఎల్ఎం గ్రేడ్ టూలను
జేఏసీ జిందాబాద్,
విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్.
కాంట్రాక్ట్ ఉద్యోగులకు సారీ.
జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి నిరాహార దీక్షలో కూర్చున్నటువంటి పెద్దలు, ఉద్యోగులు, అలాగే అవుట్సోర్స్డ్ ఉద్యోగులు, జేఎల్ఎం గ్రేడ్ టూలకి అందరికీ కూడా.
రాష్ట్ర జేఏసీ నాయకులు మా అధికారులతో దఫాదఫాలుగా గత రెండు సంవత్సరాలుగా ఉన్న సమస్యల గురించి పరిష్కారం గురించి చర్చలు జరుగుతున్నాయి, వెళ్తున్నారు వస్తున్నారు తప్ప ఏ ఒక్క సమస్యకి పరిష్కారం జరగకపో జరగకపోవడంతో ఈ యొక్క కార్యాచరణ చేయడం జరిగింది. ఇందులో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కారుణ్య నియామకాల్లో జరగకపోవటం, అలాగే ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయితే దానికి సంబంధించినటువంటి ఎంబర్స్ రియంబర్స్మెంట్ అవి సరిగా కాకపోవడం మీద, అలాగే ఎన్ని సంవత్సరాల నుంచో చేస్తున్నటువంటి మా కాంట్రాక్టర్ లేబర్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి వాళ్ళకి సరే పనికి సమానమైన వేతనం ఇవ్వాలని దాని మీద కోర్టు సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్ కూడా ఉంది. దానికి ఇవ్వాల్సినటువంటి ఇలాంటి ఎన్నో న్యాయమైన కోరికల మీద మేము చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి మరి ప్రజల నుంచి ఆ యొక్క అధికారుల నుంచి కూడా దీని నుంచి వెంటనే చర్య చే తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నామండి.
రాష్ట్ర పవర్ జేఏసీ పిలుపు మేరకు విద్యుత్ సంస్థలో ఉన్న సమస్యల మీద పలు దఫాలుగా మేనేజ్మెంట్తో చర్చలకు వెళ్ళడం, ఆ చర్చలు విఫలమైన తర్వాత ఈ యొక్క కార్యాచరణ చేయాలని మేనేజ్మెంట్కి ఒక నోటీస్ రూపంలో ఒక నోటీస్ ఇవ్వడం, దానిలో భాగంగా ఈవేళ నిరాహార దీక్ష శిబిరంలో నిరాహార దీక్ష ఈవేళ రేపు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించడానికి గల కారణాలు మా యొక్క ప్రధాన డిమాండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీని రెగ్యులర్ చేయాలి, వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అలాగే అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ, ఒక ఎంప్లాయీ చనిపోతే, ఒక ఎంప్లాయీకి నీరసం చేస్తే అతను హాస్పిటల్కి వెళ్ళి సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేసుకునే పరిస్థితి ఈవేళ ఈ విద్యుత్ వ్యవస్థలో ఉంది. ఇలాంటి రకరకాల సమస్యలు, ఈపీఎఫ్ నుంచి జీపీఎఫ్, రెండు వేల నాలుగు వరకు ఉన్న ఎంప్లాయీస్కి జీపీఎఫ్ లేకపోవడం చాలా దుర్మార్గం. ఇలాంటి విషయాలన్నింటి మీద పలు దఫాలుగా మేనేజ్మెంట్ మేనేజ్మెంట్తో మా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం చర్చలు జరపడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క చర్చలు విఫలమయ్యి ఈరోజు రోడ్ల మీదకి ఎక్కి ఈ యొక్క ధర్నా చేయవలసిన పరిస్థితులు మాకు కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి మా యొక్క డిమాండ్స్ నెరవేరిస్తేనే కానీ ఈ యొక్క ఉద్యమాన్ని ఆపేది లేదని చెప్పి మీడియా ద్వారా గవర్నమెంట్కి తెలియజేసుకుంటున్నాం. Thanks.